జనసేన అధ్యక్షుడు pawankalyan గారు పోటీ చేస్తున్నటువంటి పిఠాపురంలో ఎంటర్ అవ్వగానే రెండు ఆసక్తికర సన్నివేశాలు కనిపించాయి. ఒకటి, జనసేనకు ఓటేయండి, గాజు గ్లాసుకు ఓటేయండి, pawankalyanకు ఓటేయండి అని చెప్పి ప్రచార రథం తిరుగుతూ ఉంటే పక్కన ఆపు పక్కన నిలబెట్టుకున్నటువంటి ఒక ఆటో ఏదైతే ఉంటుందో ఆటో డ్రైవర్ పక్కకి దిగి దానికి అడ్డం నిలబడి జై జగన్ అని అరుస్తున్నాడు. అరే భలే ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఆ తర్వాత జనసేన పార్టీ కార్యాలయం నుంచి వెళ్తూ ఉంటే అక్కడ కొందరు ముద్రగడ పద్మనాభం గారి కుమార్తె మా pawankalyanకి మద్దతు ప్రకటించేశారు, ముద్రగడ గారి పని అయిపోయింది, ఇక్కడ మొత్తం మీద అనుకుంటే పిఠాపురంలో మనదే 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 అని చెప్పి అరుస్తున్నటువంటి అరుపులు. అయితే ఆ తర్వాత ముద్రగడ పద్మనాభం గారి కుమార్తె ఎందుకు ఇలా ఎందుకు ఇలా వాళ్ళ నాన్నగారికి వ్యతిరేకంగా వాళ్ళ మధ్య ఉన్నటువంటి ఏంటివి ఇవన్నీ అని చెప్పి పిఠాపురంలో కొందరిని అడిగి మాట్లాడితే నాకు అర్థమైంది ఏంటంటే మొత్తం ఎపిసోడ్లో కామెడీ కనిపించింది. ఎందుకు ముద్రగడ పద్మనాభం గారి కుమార్తెకు పెళ్ళి అయిపోయింది, వాళ్ళ వియ్యపు ముద్రగడ పద్మనాభం గారి వియ్యం కూడా అంటారు కదా, అంటే వాళ్ళ కుమార్తెను ఇచ్చిన వ్యక్తులు వాళ్ళు ఏం వాళ్ళు ఏంటంటే తెలుగుదేశం పార్టీ అట, వాళ్ళు తెలుగుదేశం పార్టీ. మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు ముద్రగడ పద్మనాభం గారి కూతురు ఇచ్చిన వాళ్ళు, మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు జనసేన నాకు మద్దతు అని చెప్పక ఇంకేం చెబుతారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు షర్మిల గారు అటు కాంగ్రెస్ పార్టీకి లేరా? ఇలా యనమల రామకృష్ణుడు వాళ్ళ తమ్ముడు యనమల కృష్ణుడు వైసీపీలోకి లేడా? ఇలా మాట్లాడుకుంటూ పోతే ఇక్కడ ఇక్కడ ముద్రగడ పద్మనాభం గారి కూతురు వచ్చేసి ఎవరో చెప్పారు వాళ్ళ వాళ్ళ అత్తగారి ఇల్లు వాళ్ళ భర్త గారి ఇల్లు అని చెప్పి ఒక వీడియో రిలీజ్ చేసేగానే మరి పిఠాపురంలో మొత్తం అంతా కనుక ముద్రగడ పద్మనాభం గారు వీక్ అయిపోతారు. భలే కామెడీ అనిపించింది. ఫస్ట్ నేను ఎందుకు ఏంటి అనుకున్నా, తర్వాత ఇక్కడ కనుక్కున్న తర్వాత అర్థమైంది, ఆహా బ్రహ్మాండంగా ఇదా ఎపిసోడు అని. అఫ్ కోర్స్ ముద్రగడ పద్మనాభం గారు కూడా కౌంటర్ ఇచ్చారనుకోండి, మా కూతురుతో వేరే వాళ్ళు వీడియోలు చేయించారు, అది నాకు తెలుసు, ఆమె మాట్లాడడం అట్లా బాధ అనిపించినా అటువంటి వాటికి ఎవరు భయపడతారు, ఇలాంటి చీప్ ట్రిక్స్ను ఎవరు అంగీకరించం. డెఫినెట్లీ జగన్ సైనికుడిగా పిఠాపురాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇస్తున్నాను అని చెప్పి ఆయన కూడా ప్రకటించారనుకోండి, అది వేరే విషయం.